హాయ్ అండి, నేనే మీ వరలక్ష్మిని, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు ఉల్లికారం మసాలా వంకాయ చేద్దాం అనుకుంటున్నానండి. అలాగనే అర కేజీ వంకాయలు తీసుకున్నాము. 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టానండి. ఒక స్పూన్ గసగసాలు తీసుకున్నాను, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 లవంగాలు, 3 దాల్చిన చెక్క ముక్కలు, 2 బిర్యానీ పువ్వు, 2 విలాచి తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ మిక్సీ వేసుకుందాం అండి. ఫస్ట్ ఇప్పుడు ఈ మసాలా మనం మిక్సీ వేసుకుందాం అండి. కొంచెం ధనియాలు అయితే నీళ్ళు తగిలితే నలగవు కదా, కొంచెం ముందు వేసుకుందాము. అప్పుడు అల్లము వెల్లుల్లి వేసుకుందామండి. ఇందాక మీకు చూపించడం మర్చిపోయాను, సారీ అండి. ఇంకా అల్లం కొంచెం, వెల్లుల్లిపాయలు కొంచెం. ఇప్పుడు ఫస్ట్ ఈ పట్టుకుందాం మనం ఇప్పుడు మిక్సీకి. ఇంకోండి కొంచెం నలిగింది కదా, ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి కూడా మనం ఇందులో వేసేసుకొని కొంచెం మిక్సీ పట్టుకుందామండి. కొంచెం వాటర్ కూడా వేస్తున్నానండి. ఇంకోండి కారం కూడా ఈ మసాలాలోనే వేసేస్తున్నానండి. ఒక చెంచా కారం వేస్తున్నానండి. ఇంకోండి రుచికి సరిపడిన ఉప్పు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి, ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మనం ఇందులోనే వేసేసుకొని మసాలా పట్టేసుకుందాం అండి ఉల్లి కారానికి. ఇంకోండి నీళ్లు, వంకాయలు కట్ చేసుకోవడానికి ఉప్పు వేసి పెట్టానండి నీళ్లు. ఇప్పుడు మనము వంకాయలు కట్ చేసుకుందాం. ఇంకోండి ఇలా కట్ చేసుకోవాలి, నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. చూడండి పుచ్చులు అవి ఉన్నాయేమో చూసుకోండి, చూసుకొని కట్ చేయండి. చూడండి ఇంకోండి ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం మనం. అలాగే అన్ని కాయలు కూడా ఇలాగే కట్ చేసుకోవాలండి. ఈ ఉల్లికారానికి ఇలా కట్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. ఇంకోండి ఇప్పుడు మనం ఈ మసాలా ఉల్లికారం పట్టుకున్నాం చూడండి. అంత మెత్తగా పట్టకూడదండి, చూడు ముక్క ముక్కలుగా ఉండేలాగే పట్టాలండి. మరి మెత్తగా అయితే బాగోదు ఈ ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు మనము ఈ వంకాయల్లో ఈ ఉల్లికారం మొత్తం ఇలా పెట్టేవాళ్ళండి. చూడండి మొత్తం కాయలన్నిటికి ఇలాగే పెట్టేసుకోవాలి. మొత్తం నాలుగు వైపులకి పట్టించుకోవాలండి ఈ ఉల్లికారాన్ని. ఇంకో చూడండి ఇలాగా పట్టించాను కదా, సేమ్ అన్ని కాయలకి మనము అలాగే పట్టించుకోవాలండి. ఇంకోండి కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, నూనె వేస్తున్నానండి. 4 స్పూన్లు నూనె వేసుకున్నానండి, సరిపోతుంది. గొండి నూనె వేడెక్కింది కదా, వంకాయలు పెట్టుకుంటున్నాను చూడండి. ఇలా పెట్టాలి, ఆయిల్ ఇలా పెట్టుకుంటే బాగా ఏగుతాయి కూడా. చూడండి కాయల వరకు ఇలా వేపండి, మిగిలిన ఉల్లి ముద్ద ఇప్పుడే వేయకూడదండి, కొంచెం కాయలు మగ్గాక వేసుకోవాలి. ఇంకోండి చూడండి అన్ని కాయలు ఇలాగే పెట్టేసుకున్నాం కదా వంకాయలు మొత్తం. ఇంకోండి ఇప్పుడు మనం ఇది మూత పెట్టుకుందామండి.
సిమ్లోనే ఉంచండి, హైలో పెట్టకండి. ఎందుకంటే ఒక పక్క ఉడుకుతుంది, ఒక పక్క ఉడకదు. సిమ్లో అయితే మనం ఇలా టర్న్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి మొత్తం ఉడుకుతుంది. ఇప్పుడు నేను మూత పెడుతున్నానండి దీని మీద. ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. చూడండి, 5 నిమిషాలు అన్నాం కదా. చూడండి, ఇప్పుడు మనము ఈ కాయలు ఇటు తిప్పుకుందామండి. ఇంకో చూడండి, మగ్గిపోయాయి. ఇలాగా మొత్తం అన్ని ఇలా టర్న్ చేసుకోవాలండి. ఇంకోండి, మొత్తం అన్ని టర్న్ చేసుకున్నాం కదా. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇంకోండి చూడండి, మొత్తం ఇలా కలిపేసుకున్నాం. ఈసారి ఇందాక బాగా కలుపుకున్నాం కదా, అటు ఇటు టర్న్ చేసుకున్నాం కదా. ఇందాక మనకి ఇందులో మసాలా పెట్టగా ఉల్లికారం కొంచెం మిగిలింది కదండి. ఇప్పుడు మనము ఇందులో వేసేసుకుందాం ఆ ఉల్లికారం. ఇంకోండి వేసేస్తున్నాను. వేసేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. 5 నిమిషాలు మూత పెట్టుకొని ఇవ్వండి, 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. మసాలాగా వేసేసుకున్నాం కదా ఉల్లికారాన్ని, మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. ఇవ్వండి మసాలా ఈ ఉల్లికారం మొత్తం ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇంకో చూడండి, మొత్తం కలిసిపోయింది కదా. 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. చూడండి, కొంచెం వాటర్ వేసుకుందామండి. చిన్న టీ గ్లాస్ వేసానండి. ఇప్పుడు కొంచెం ఇలా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటే ఉల్లికారం వంకాయ రెడీ అయిపోద్దండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఇందులోనే ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం మనం. ఇదిగోండి, ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇంకా అయిపోయిందండి ఈ ఉల్లికారం వంకాయ మసాలా కర్రీ. ఒక నిమిషము ఇలా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందామండి. ఇంకో చూడండి, బబ్బబ్బబ్బా భలే ఉందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ వంకాయ ఉల్లికారం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకున్న చపాతీకి కానీ పులకాకి కానీ రోటీకి కానీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ ఉల్లికారం వేసుకొని తింటుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంకా అయిపోయిందండి ఇది. మనము స్టవ్ ఆపేసుకుందాం. ఈ వంకాయ ఉల్లికారం ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఉల్లికారం వంకాయ మసాలా కర్రీ ఎలాగుంటుంది అన్నది ఒకసారి ట్రై చేయండి. బాబా మరి పులకకు కానీ చపాతీకి మాత్రం సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇంక ఇది అయిపోయింది, మనం స్టవ్ ఆపేసుకుందాం.